Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అయితే మన ఫ్లవర్ ప్లాంట్స్ కొన్ని అయితే చూద్దామండి. అందులో కనకాంబరాలు కనకాంబరాలు హార్వెస్ట్ కూడా వచ్చినాయండి, అవి కూడా చూద్దాం. కొన్ని కొన్ని టిప్స్ అయితేను. ఇకపోతే రోజా ప్లాంట్స్ అండి, చూడండి మనకి ఫ్లవర్స్ బడ్స్ ఎలా వచ్చేసాయో. ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి చక్కగా మొగ్గలు అయితే వచ్చేస్తాయండి గులాబీలకి ఈ విధంగాను. అలా ఫ్లవర్స్ అలా ఉంచితే కనుక మనకి ఫ్లవర్స్ బడ్స్ అవి రావు ఎక్కువ. టిప్స్ అది ఎక్కువ కట్ చేసుకోవాలండి మనం ఫ్లవర్స్ వచ్చినప్పుడు. ఇది వేరే కలరు ఫ్లవర్స్ అయితే బడ్స్ చూసారా, ప్రతి మొక్కకి అయితే బడ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ ఎల్లో డబల్ కలర్ అండి, వీటికి కూడా మొగ్గలు స్టార్ట్ అయ్యాయి. వైట్ ఈ ప్లాంట్ కూడాను. మెరూన్ అయితే పూసేసింది, వాడిపోయినట్టు అయిపోయిందండి ఫ్లవరు ఊరి నుంచి వచ్చేసరికి. ఇకపోతే కనకాంబరాలు ఇవి ల్యాండ్లో వేసినాయండి. ల్యాండ్లో వేసినవి అయితే చూడండి, ఈ ప్లాంట్స్ వచ్చి వీటిలో వీటి మధ్యలో చూసారా వీడైతే ఎలా పెరిగిపోయిందో, విపరీతంగా పెరిగిపోయిందండి. వీడి తీయాలి. కనకాంబరాలు చాలా ఈజీగా పెంచవచ్చండి, కానీ వీటికి ఎక్కువ ఎండ అయితే ఉండాలి. అలానే వాటరింగ్ కూడా టైం టు టైము మనం చేసామనుకోండి, చాలా ఈజీగా అయితే మనం కనకాంబరం మొక్కల్ని పెంచవచ్చండి. ఇది హైబ్రిడ్ వెరైటీ అండి. నాటు వెరైటీ కూడా ఉంటాయండి. వీటిల్లో ఎల్లో కలరు మన కనకాంబరాలు కూడా వస్తాయండి. చాలా రంగులు అయితే మనం చూడవచ్చు. గ్రీన్ కలర్ కూడా ఈ మధ్యకాలంలో వస్తున్నాయి. ఇలా చాలా రంగులు అయితే మనం కనకాంబరాల్లో కూడా చూడొచ్చు. అదేవిధంగా వంకాయలండి, వంకాయ మొక్కలను కూడా మనం ఈజీగా మనం పెంచుకోవచ్చండి. వంకాయలు కూడా ఈసారి వచ్చేసాయి చూసారా. మనం వంకాయ మొక్కను ఒకసారి పెట్టామనుకోండి, టూ ఇయర్స్ పైనే అయితే మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. చాలా చక్కగా అయితే కాయలు వచ్చేస్తూ ఉంటాయి. మనం ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ని బట్టి అలానే కంపోస్ట్ని బట్టి అయితే చాలా ఎక్కువ కాయలు మనం తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడైతే మనం వచ్చినవి వచ్చినట్లుగా వదిలేయకుండా ఇలా కట్ చేసామనుకోండి, ఎక్కువ హార్వెస్ట్లు అయితే మనం చేసుకోవచ్చు. ఈ మొక్క చూసారా, కాయలు బరువుకైతే కిందకి వాలిపోతుంది. ఇలా ఉన్న మొక్కలకైతే మనం కొంచెం సపోర్ట్ ఇచ్చామనుకోండి బాగుంటుంది.
వంగ వంకాయల్లో హార్వెస్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే కనకాంబరాలు చూద్దాం. కనకాంబరాలు కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఈ కనకాంబరం మొక్కలు అయితే ఒక త్రీ మంత్స్ సరిపోతుందండి. త్రీ మంత్స్ ఏజ్ ఉందండి ఇది. నారు వేసాము, చాలా బాగా అయితే వచ్చేస్తున్నాయి. అలానే నారు కాకుండా మనం సీడ్స్ నుంచి కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ మధ్య కాలంలో అయితే సీడ్స్ని అయితే చిన్న చిన్న పురుగులు తినేస్తున్నాయండి. వాటికి సీడ్స్ని రానివ్వట్లేదు. అయినా సరే మనం ఎలా వీటి నుంచి సీడ్స్ ఎలా తీసుకోవాలనేది అయితే ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కనకాంబరాలు కోసేద్దామండి. మనం చాలా ఈజీగా పెంచుకునే వాటిలో కనకాంబరాలు కూడాను. గ్రో బ్యాగ్స్లో కూడా మనం వీటిని చాలా సింపుల్గా పెంచుకోవచ్చండి. ఇది హైబ్రిడ్ వెరైటీ. ఈ పువ్వు అయితే ఒక నాలుగైదు రోజులైతే పాడవకుండా ఉంటుందండి. వీటిల్లోనే ఈ మొక్కకి ఏజ్ ఎంత తెలుసా అండి? టూ త్రీ ఇయర్స్ ఉంటాయండి ఈ ప్లాంట్. త్రీ ప్లాంట్స్ ఉన్నాయండి వీటిలో. కానీ ఫ్లవర్స్ చాలా ఎక్కువ పోస్తుందండి మొక్క. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే కనకాంబరం మొక్క ఏజ్ త్రీ ఇయర్స్ అయినా కూడా చాలా హెల్తీగా ఉంటుందని చూపిస్తున్నానండి. చూసారా, ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేస్తారు ఇది దీనికి. కానీ బడ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, బంచెస్ బంచెస్గా ఉన్నాయి కదా. మనం వంగ మొక్కలాగే కనకాంబరం మొక్కలు కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలానే లైఫ్ టైం కూడా వీటికి ఎక్కువే ఉంటుందండి. మనం ఇచ్చే లిక్విడ్ అండ్ ఫెర్టిలైజర్స్తో పాటు ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇకపోతే చూడండి, ఉడత అయితే దానిమ్మని ఎలా కొరికేసిందో చూసారా. ఎడీనియమ్స్ అండి, ఎంత బాగా వచ్చేసాయో అండి ఎడీనియమ్స్ మొగ్గలు వేసేసి. ఈ ఫ్లవర్స్ చూస్తే చాలండి, చాలా ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాయి ఎడీనియమ్స్. ఈ ఫోర్ ఫైవ్ డేస్లో చూసారా ఎంత చక్కగా మొగ్గలు వేసేసాయో. మనం ఈజీగా కనకాంబరాన్ని కుండీలోనే కాదండి, ల్యాండ్లోనూ పెంచుకోవచ్చు. అలానే గ్రో బ్యాగ్స్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ ఇలా ఉన్నాయి, చాలా చక్కగా అయితే వస్తున్నాయి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.